This is DLN Sastry. గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నిన్న మ్యాజిస్ట్రేట్లకు, జిల్లా జడ్జీలకు ఈ వెబ్సైట్లో పెట్టండి, హైకోర్టు వెబ్సైట్లో పెట్టండి అని చెప్పి ఒక సర్కులరో జీవోనో ఏదో ఒకటి పంపడం జరిగింది. మరి దాని ప్రకారంగా గర్వపడాలా, బాధపడాలా, అవమానంగా ఫీల్ కావాలనేది అర్థం కాని పరిస్థితి కూర్చుంది. దానికి కారణం ఏమంటే, సాధారణ పరిపాలనా శాఖ జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కానీ, చీఫ్ సెక్రటరీలు కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీలు కానీ వాళ్ళ ప్రభుత్వ పరిధిలో ఇచ్చేటువంటి స్థాయి సర్క్యులర్లు అవన్నీ. అటువంటిది ఒక ప్రభుత్వ శాఖలకి సంబంధించినటువంటి వ్యవహారాలను నడిచేటి వ్యవహారాన్ని గౌరవ హైకోర్టు అమలు పరిచింది, ఆ విధంగా సర్కులర్ జారీ చేసింది, ఈ విధంగా నిర్దేశించింది అని చెప్తే వ్యవస్థలో ఏమి జరుగుతున్నట్టు, ఎక్కడికి పోతున్నట్టు? నిజంగా ఆంధ్రప్రదేశ్ సత్యమేవ జయతే, రాజ్యాంగబద్ధంగా ఉంటామని ప్రమాణం చేసి వచ్చిన మ్యాజిస్ట్రేట్లు మూకుడుమ్మడిగా రాజీనామా చేయాల్సిన పరిస్థితి. మాకు ఈ పరిస్థితి ఇంత దౌర్భాగ్యపు పరిస్థితి ఎందుకు, ఎవరి కోసము, దేనికోసము మాకు ఈ దౌర్భాగ్యపు పరిస్థితి అని చెప్పి మూకుమ్మడిగా రాజీనామా చేసిపోవాలి. కారణం ఏమంటే, అపెక్స్ కోర్టు ఇచ్చినటువంటి, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకాలు, గైడ్ లైన్స్లు హైకోర్టు పంపిస్తే, హైకోర్టు జిల్లా జడ్జిలు పంపిస్తే, జిల్లా జడ్జిలు మ్యాజిస్ట్రేట్లు పంపిస్తే వాటిని అమలు పరచకుండా నిర్లక్ష్యం చేస్తున్నారు మీరు. మీ న్యాయ వ్యవస్థను న్యాయమూర్తులేండి, మ్యాజిస్ట్రేట్లేండి, జిల్లా జడ్జిలేండి, మీరే గౌరవించలేదు అని చెప్పించుకునే పరిస్థితికి వస్తే ఏమనుకోవాలి? సరే, ఈ క్రమము ఎక్కడో సమీక్షలోనో ఆన్లైన్ మీటింగ్లలోనో ఎక్కడో జరిగింటే సరే, ఇంటర్నల్గా అయ్యేది. బహిరంగంగా వచ్చేసింది మార్కెట్లోకి, బహిరంగంగా వచ్చేసింది. ఈ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా ఇక్కడ రాజకీయాలు చేస్తూ ఉన్నాయి, ఇక్కడ కూడా రాజకీయాలు చేస్తున్నాయి ఆ న్యూస్ను. సరే, ఎవరి స్వార్థం ఉంది వానికి మనకు అనవసరం. ఆ వ్యవస్థ అట్లా వచ్చేసింది కాబట్టి, అటువంటి వ్యవస్థలు ఉన్నాం కాబట్టి తప్పదని చెప్పాల్సి వస్తుంది. మరి మ్యాజిస్ట్రేట్లు న్యాయ వ్యవస్థ సాధించింది ఏమిటి? గౌరవ న్యాయ వ్యవస్థ మ్యాజిస్ట్రేట్లు సాధించింది ఏమిటి? కేవలం పోలీసులు చెత్త కాగితాలు తీసుకొచ్చి మీ ముందర పెడితే కనీసం ఏ కేసు అది, వాటిలో ప్రాథమికమైన ఎవిడెన్స్లు ఉన్నాయా, ప్రైమాఫీ కేసు ఉందా, కాగ్నిజబుల్లా నాన్ కాగ్నిజబుల్లా ఏమీ చూడకుండా పోలీసులు ఇచ్చినారు, మ్యాజిస్ట్రేట్ సెకండ్ పుట్టప్ పెట్టినారు, సూపరింటెండెంట్కి ఇచ్చినారు, సంతకాలు పెట్టినారు, అరెస్ట్ వారెంట్లు ఇస్తున్నారు. ఏమున్నాయి అనేది కూడా చూడకుండా ఇస్తే ఏమనుకోవాలి? ఒకటే ఉదాహరణ చెప్తాను. ఎస్సీ ఎస్టీ పిఓ యాక్ట్లో 2015లో కర్నూలు 3 టౌన్ పోలీసులు, ఎస్సీ ఎస్టీ సెల్ పోలీసులు ఏకమయ్యి కొల్లుడయ్యి క్యారెక్టర్లు చంపుకొని, మనస్సాక్షి చంపుకొని, మనుషులుగా జంతువులు పుట్టినారా అని అడిగే పరిస్థితి కల్పించుకొని ఒక కేసు పెట్టినారు. కేసు పెట్టి అబ్స్కాండ్ అయినాడు క్యాండిడేట్ అని కోర్టుకు చెప్తే, ఏమండి ఎవిడెన్స్ చూపించి అడగాల్సిన బాధ్యత గల మ్యాజిస్ట్రేటు ఒకరోజు వచ్చిపోతున్నాడు ఇంటికి, రావడం లేదని చెప్పి 5 సంవత్సరాలు పారిపోయాడని చెప్పి కోర్టుకు అబద్ధం చెప్తే, కోర్టులో కూర్చున్నాను నేను. జిల్లా జడ్జీలకు, మ్యాజిస్ట్రేట్లకు, అడిషనల్ జడ్జీలకు, స్టాఫ్కు, న్యాయవాదులకు, అటెండర్లకు అందరికీ తెలుసు ద్వాదశి లక్ష్మీనాథ శాస్త్రి నేను అని చెప్పి తెలుసు, మ్యాజిస్ట్రేట్ కూడా తెలుసు. అదే కోర్టులో కూర్చోంటే కూడా పారిపోయిన కనపడలేదని చెప్తే వాటిని గుడ్డిగా న్యాయమూర్తులు నమ్ముతూ వచ్చిందంటే వ్యవస్థ ఎక్కడికి పోతున్నది? ఈరోజు న్యాయం వ్యవస్థ సాధించిన ఘనత ఏంటి? ఒకవైపు వజ్రోత్సవ న్యాయ వ్యవస్థ అని చెప్పుకుంటూ చూడండి, ఘనత వహించిన న్యాయమూర్తులు, న్యాయ వ్యవస్థ అతి విశిష్టమైన న్యాయమూర్తులు ఉన్నారని చెప్పుకున్న వ్యవస్థలో ఇటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి భారతదేశ న్యాయ వ్యవస్థకు ఎందుకు వచ్చింది? దీని కారకులు ఎవరు? పోలీసులు సర్కస్ కంపెనీల కింద జమగట్టి కోర్టులను రింగు మాస్టర్ల కింద ఆడుతున్నారు కోర్టులను అని చెప్పి చెప్పుకుంటూ రావడం జరిగింది. ఏ దానికోసం ఈరోజు ఇన్ని కోట్ల ప్రజల ముందర, సామాన్యమైన ప్రజల ముందర మీరు బాధ్యత లేకుండా ప్రవర్తిస్తే, నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తే మీ మీద కోర్టు ధిక్కారణ కేసు బుక్ చేస్తామని చెప్పి హైకోర్టు మ్యాజిస్ట్రేట్లకు, జిల్లా జడ్జిలకు చెప్పేటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి వచ్చిందంటే ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందని చెప్పి ప్రతి ఒక్కరూ మనస్సాక్షిని ప్రశ్నించుకోవాలి. ధర్మపీఠం మీద ఎందుకు కూర్చుంటున్నాము అని బాధపడాలి. మనస్సాక్షి ఉంటే మూకుమ్మడిగా రాజీనామాలు చేసుకోండి, వ్యవస్థ ప్రక్షాళన అయిపోతుంది. మీ వ్యవస్థ ప్రక్షాళన అయితే వ్యవస్థ బాగుపడుతుంది, సమాజం బాగుపడుతుంది, భావితరాల ప్రజలన్న బాధ్యతగా ప్రవర్తించడం నేర్చుకుంటారు. విద్యా సంస్థలు దోచుకుంటున్నాయని చెప్తే పట్టించుకోరు, అక్రమాలను తయారు చేస్తున్నారంటే పట్టించుకోరు, ఒక అవినీతి పరులు తయారు చేసి బయటికి పంపిస్తున్నారు విద్యా సంస్థలు అని చెప్తే పట్టించుకోరు. ఎక్కడికి పోతుంది వ్యవస్థ? స్వార్థపు రాజకీయ నాయకుల కుటిల కుతంత్రాలకు పోలీసులు భజన చేసి తాళం కొట్టి చిడతలు కొడుతున్న పోలీసుల కోసం న్యాయమూర్తులు ఈరోజు బలిపశులు అయ్యే పరిస్థితికి వచ్చింది. ఒక న్యాయవాదిగా అవమానపరిచే పరిస్థితికి వచ్చింది. ఒక విధంగా గర్వపడుతున్నాను, ఇదే ఆశించిన మేము 10 సంవత్సరాల నుంచి. 10 సంవత్సరాల నుంచి మ్యాజిస్ట్రేట్లు తప్పు చేస్తున్నారు, మ్యాజిస్ట్రేట్లు అహంకారంగా ప్రవర్తిస్తారని చెప్పి 10 సంవత్సరాలు చెప్పినాము. ఈరోజు గర్వంగా గర్వపడుతున్నాము. సో ఇంతటితో ముగించండి, బాధ్యతాయుతంగా ప్రవర్తించండి, పోలీసుల పెత్తనాలు కోర్టులో మానిపించండి, న్యాయమూర్తులు మ్యాజిస్ట్రేట్లు కోర్టు గౌరవాన్ని కాపాడండి, బాధ్యతగా ప్రవర్తించండి, గౌరవ న్యాయ వ్యవస్థ గౌరవాన్ని కాపాడతారని చెప్పి ఆశిస్తున్నాము. ఎటు తిరిగి సుప్రీంకోర్టు గౌరవ న్యాయమూర్తి కళ్ళకుండా గంతలిప్పినారు.
సో గంతలు ఇప్పినారు. న్యాయమూర్తులు కూడా కనపడుతుంది వ్యవస్థలు ఏం జరుగుతున్నది. గుడ్డిగా పోకుండా, బ్రిటిష్ సాంప్రదాయాన్ని ఆశ్రయించకుండా భారత సాంప్రదాయాన్ని కూడా అమలు పరుస్తూ విశిష్టతను కాపాడుకోండి. ఇంకా చాలు, మారండి. మ్యాజిస్ట్రేట్లు మారతారని చెప్పి ఆశిస్తున్నాము. So this is incredible India, DLN Sastry. నమస్తే.